Welcome back to our YouTube channel Manu director vlogs 22. పొద్దున్నే ఇప్పుడే లేచి బ్రష్ తీసుకున్నాను అనమాట. టైం వచ్చేసి 6:30 టైం వచ్చేసి. వాటర్ కూడా వచ్చేస్తున్నాయి, ఇప్పుడే వాటర్ కూడా కొట్టేస్తాము. కొట్టిన తర్వాత పొలంకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? ఎట్లా ఉంది అనేది చూద్దాము. 2 డేస్ అవుతుంది కదా చూడక. हाँ लगता पानी डाले नहीं तो ही पकड़ता है। हाँ, और इस मोटर छोड़े नहीं है।
కొట్టి ఇంట్లో పొలంగా అయితే వచ్చేసాను అనమాట. సో చూసుకుందాము ఎట్లుంది ఏంటి అనేది అయితే వచ్చేసాను. చూడొచ్చు, ఒక 2 డేస్ కానీ 3 డేస్ కానీ ఉంటే మళ్ళీ వాటర్ పెట్టాలి దీనికి. ఎందుకంటే నేను నిన్న రాలేదన్నమాట, మొన్న వచ్చాను, 13వ తేదీ వచ్చాను, 14 రాలేదు. ఈరోజు 15, ఈరోజు మంగళవారం, ఈరోజు వచ్చాను చూడ్డానికి. ఎందుకంటే కొద్దిగా భయం ఉంది నాకు. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే ఆవులు వస్తున్నాయంట ఎక్కువగా, ఆవులు కానీ బర్రెలు కానీ ఎక్కువగా వస్తున్నాయంట. మా నాన్న చెప్పినాడు రావచ్చు కదా చూసుకొని అంటే, నేను యాక్చువల్లీ పొద్దున్నే వస్తాను, మధ్యాహ్నం అంటే నాకు కాదు, కొద్దిగా ఎడిటింగ్ అవి ఇవి ఉంటాయి కాబట్టి అందుకే మార్నింగే వచ్చి చూసుకొని వెళ్ళిపోతూ ఉంటా. ఆల్రెడీ మీరు వీడియో చూస్తారు కాబట్టి తెలుస్తూ ఉంటుంది మీకు. కొద్దిగా భయం ఉందన్నమాట నాకు. ఎందుకంటే ఇప్పుడే మనం కాపాడుకోవాల్సింది దీన్ని. ఇవి కొమ్మలు కానీ ఇరిగినాయి అనుకో, మళ్ళా అవి ఆవులు అవి ఇవి తిరగడం వల్ల ఇరుగుతాయి, చాలా భయం. మొత్తం అయితే కంకి కొడుతుంది. ఇది ఎందుకు ఇట్ట సీలిపోయింది అర్థమే కాలే. రుద్దడం అయితే రుద్దుతున్నాయి, నాకు తెలిసి ఆవులు అయితే వస్తున్నాయి. ఈ పెద్ద చెట్టు చూడండి, చపాతీ లెక్క చేసేసినాయి, అణిగిపోయింది. బా చూశారు కదా, ఒక పెద్ద చెట్టుని చపాతీ చేసినారు. ఒకటి కాదు, రెండు చెట్లని చపాతీ చేసినారు. ఆ చెట్టు దాని పక్కనున్న చెట్టు రెండు చపాతీ అయిపోయినాయి అన్నమాట. అది ఏ టైంలో వస్తున్నాయో ఏమో నాకైతే అసలు అర్థమే కావట్లా, బాధ అనిపిస్తుంది.
చూసారు కదా. ఇంకొకటి వచ్చేసి ఈ చెట్లని మనం ఒక కొమ్మ పైకి రావాలంటే ఎన్ని చేశాను నేను ఆల్రెడీ. నా వీడియోస్ డైలీ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. ఒక కొత్త ఇగురు రావాలంటే దానికి ఎన్నో చేయాలి. కలుపులు తీసుకోవాలి, మందు వేసుకోవాలి, మందులు కొట్టుకోవాలి. ఒక్క నిమిషంతో ఆ దున్నపోతులు వచ్చేసి ఇట్లా చేసేస్తాయన్నమాట. ఏం చేయాలో అర్థమే కాదు అసలు. ఒకటండి, మనకి డబ్బులు రావాలి అంటే ఊరికే రావు. పొలంలో నుంచి ఏ రైతుకైనా కూడా నేను ప్రాక్టికల్గా లాస్ట్ ఇయర్ చూశాను కాబట్టి నేను చెప్తా ఉన్నాను. అసలు ఎంత కష్టం ఉంటుందంటే అంత కష్టం ఉంటుంది. మనకి ఊరికే రావాలంటే ఎవ్వరికి రావు. కూలోళ్ళతో పాటు నేను కూడా సమానంగా పని చేసిన లాస్ట్ ఇయర్ నేను ఈ పొలం తీసుకున్న తర్వాత. ఏమంటే ఒక్కొక్కసారి మనకి కూలోళ్ళు దొరకరు. వాళ్ళ ఇంటి దగ్గరికి 10 సార్లు తిరగాల. నేనైతే లాస్ట్ ఇయర్ ఎన్నిసార్లు, ఒక వారం రోజులు, ఒక వారం కాదు 2 వారాలు నాకు కూలోళ్ళు దొరకలేదన్నమాట. ఆ టైంలో నేను మా జేజీ మాత్రమే పోరాడినాం. ఇంత ఈ పొలాన్ని ఒక్కరు కాకపోయినా ఒక్కరు కూడా మాకు దొరకలేదు కూలోళ్ళు. అదే ఒకటి, మనం కష్టపడితేనే దాని నుంచి మనం ప్రతిఫలం తీసుకోగలం అన్నమాట. నేను last year never give up అయితే ఇవ్వలేదండి. పొలం విషయంలో అయితే నెవర్ గివ్ అప్ అనేది నేను ఇవ్వలేదు. ఈ సంవత్సరం కూడా అట్లాగే ఉంటాను. డబ్బులు మనకి ఈ ఈ ఈ పంట పొలం మీద నుంచే కాదండి, ఈ జాజి పూల మీద నుంచే కాదు, ఏ పంట పొలం మీద నుంచి అయినా కానీ, ఏ రైతుకైనా కానీ కూలోళ్ళతో పాటు కష్టపడితేనే మనకు కూడా అంతో ఇంతో మిగులుతుంది. మనం పైన ఉండి మొత్తం కూలోళ్ళే చెయ్యాలి, కూలోళ్ళతోనే చేపించాలి అంటే ఎవ్వరికి అసలు చిల్లి గవ్వ కూడా మిగలదు నాకు తెలిసి. ఇద్దరు కూలోళ్ళ పని చేసినాను నేను లాస్ట్ ఇయర్ ఈ పొలానికి. అసలు చాలా కష్టం. ఎందుకంటే వర్షానికి తట్టుకోవాలి, ఎండకు తట్టుకోవాలి, ఒక సైడ్ నుంచి అన్ని వాతావరణాన్ని ప్రతి ఒక్క దానికి తట్టుకునే స్థితి మనకు ఉంటేనే ఏదైనా కానీ, లేకపోతే అసలు గివ్ అప్ ఇచ్చినామంటే ఇంక అయిపోయినట్టే ఇంక జీవితం. చూద్దామండి, ఈ ఒక్క ఇయర్ చూసి నెక్స్ట్ ఇయర్ చూద్దాం. ఏదో ఒకటి నేను కూడా ఏదో ఒక బిజినెస్ ప్లానింగ్లో ఉన్నాను, చూద్దాం అనుకుంటున్నాను. ఆ లోపు మన యూట్యూబ్ ఛానల్ కానీ గ్రో అయితే అంతో ఇంతో. నిజంగా నేనైతే యూట్యూబ్ మీద చాలా హోప్స్ పెట్టుకొని ఉన్నాను. అది ఎప్పుడైనా రాని, నాకు 1 ఇయర్ వస్తుందా, 2 ఇయర్స్ వస్తుందా ఏంటి అనేది అది అవుట్ ఆఫ్ పాయింట్. నేనైతే యూట్యూబ్ని ఖచ్చితంగా రన్ అయితే చేస్తాను. ఎంత ప్రాబ్లం వచ్చినా ఏమైనా కూడా ఖచ్చితంగా రన్ అయితే చేస్తాను. కానీ నెవర్ గివ్ అప్ అనేది ఏ విషయంలో అయినా కూడా నేను ఇవ్వను, ఎక్కువగా అయితే ఇవ్వను ఏ విషయంలో అయినా కూడా. అది కష్టాన్నైనా నేను ఒక వర్క్ చేస్తున్నప్పుడే ఆలోచిస్తా, స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఆలోచించను. అది ఎంత కష్టమైనా కానీ దానికి గట్టిన వేయడానికే ట్రై చేస్తా. ఆల్మోస్ట్ నేనైతే నెవర్ గివ్ అప్ ఇవ్వను నేను. మధ్యలో వదిలిపెట్టి పారిపోయే టైప్ అయితే కాదు. చూద్దాం ఈ 1 ఇయర్ అయిపోతే, ఎందుకంటే ఇప్పుడు ఈ బర్రెల విషయంలో చాలా బాధ అవుతుంది నాకే, చాలా బాధ అవుతుంది. ఇట్లా రావడము, తొక్కిపోవడము, లేకపోతే ఎవరైనా కావాల్సిగానే మన పొలాలలోకి నెట్టుతున్నారా అనేది అయితే నాకైతే అర్థమే కావట్లా. చూడండి మిగతా పొలాలు చూడండి బాగున్నాయి, మిగతా పొలాలు అయితే బాగుంటాయి. నా పొలంలోనే ఇట్లా జరుగుతుందన్నమాట. ఇంత కష్టపడి అసలు చాలా బాధ అవుతుంది నాకైతే. ప్రతి ఒక్క దానికి తట్టుకొని నిలబడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి అండి మోస్ట్ ఇంపార్టెంట్, ఇది కూడా చూడండి, ఇట్లా కానీ చేస్తే ఇంకా బాధ అనిపిస్తుంది నాకైతే. ఎంతో కష్టపడ్డాను నేను. ఈ చెట్టు చూడండి, ఫ్లవర్స్ అయితే బాగా వచ్చాయి. ఇంకొకటి అండి, నేను చెప్పాలనుకున్నది చెప్తున్నాను. మనము ఒకటి కూలోళ్ళతో పాటు కలిసిమెలిసి అంటే మంచిగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కూలోళ్ళతో చాలా అవసరం కాబట్టి కూలోళ్ళని విసుక్కోకూడదు. విసుక్కున్నామంటే నెక్స్ట్ డేనే హ్యాండ్ ఇస్తారు. అది ప్రాక్టికల్గా నేను చూశాను. విసుక్కోకూడదు, మంచిగా కలిసిమెలిసి ఉండాలి వాళ్ళతో, బాగా మాట్లాడుకోవాలి, మాటలతో మభ్య పెట్టాలి వాళ్ళని. కొద్దిగా విసుక్కున్నా కూడా రారు. అది కూలోళ్ళతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత బెటర్ అండి. అంటే జాగ్రత్త అంటే నేను ఏ విషయంలో అంటున్నానంటే మంచితనంగా మెలగాలి కూలోళ్ళతో. మంచితనంగా వాళ్ళతో మాటలతో ఇట ఇట కాదండి అట్లా అని వాళ్ళతో మాటలతోనే చేపించుకోవాలి ఏదైనా కానీ. నాకు తెలిసి విసుక్కుంటే రారు, ఎవ్వరు కూడా రారు. విసుక్కుంటే ఎవ్వరు కూడా రావడానికి ఇష్టపడరు. ఈవెన్ నేనైనా అంతే అనుకోండి, విసుక్కోకూడదు మంచితనంగా. ఎందుకంటే ఇప్పుడు మనము మన అవసరం కాబట్టి ఖచ్చితంగా మంచితనంగా ఉండాలి. అట్లా అని చీప్గా కూడా చూడకూడదు, కూలోళ్ళని చీప్గా కూడా చూడకూడదండి. ఎందుకంటే పొలాలు ఉంటాయి, అందరికీ ఉంటాయి పొలాలు. చీప్గా చూడకూడదు నాకు తెలిసి. ఎందుకంటే అదొక ఇది అనిపిస్తుంది. మనం పిలిచింటేనే కదా వాళ్ళు వచ్చింది పూలు కోయడానికైనా కానీ ఏదైనా కానివ్వండి, ఏ వర్క్ అయినా కానీ మనం పిలిస్తేనే కదా ఎవరైనా కానీ పనికి వచ్చేది. మనం పిలవకపోతే వాళ్ళు ఎందుకు వస్తారు? అట్లానే మనం వాళ్ళని ఫుల్ అంటే ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అని చెప్పి మనం వాళ్ళని సతాయించకూడదు. మనం ఎక్కడ వరకు అయితే మనం పని చేపించుకోవాలో అక్కడి వరకు చేపించుకోవాలి. చేపించుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఏమైనా కానీ ప్లానింగ్స్, వర్క్ ప్లానింగ్స్ ఉంటే ఇట్లా అట్లా అని చెప్పి ఈరోజే వాళ్ళకి చెప్పేసేయాలి. నేనైతే అట్లనే చేసింటాను. ఖచ్చితంగా నేను చేసేదే మీకు చెప్తున్నానండి, దీంట్లో షేర్ చేస్తున్నాను వీడియోలో. నేను చేసేదే ఏదైనా కానీ షేర్ చేస్తాను. లాస్ట్ ఇయరు నేను మా జేజీ కాక ఇద్దరు వచ్చారు, ఇద్దరు ముగ్గురు వచ్చారు మా కూలోళ్ళు. కానీ నేను ఎప్పుడు కూడా విసుక్కోలేదు. కానీ స్టార్టింగ్లో విసుక్కున్నాను, ఒక ఆమెను విసుక్కున్నాను. అంటే పూలు కోస్తుంది, అక్కడ కనిపిస్తుంది కదా ఆ చెట్టు, ఆ చెట్టు నేనైతే ఆమె ఆ చెట్టు పట్టుకున్న తర్వాత నేనైతే నేను ఇంకొక పిల్ల 8 చెట్లు కోసినాం. ఆమె ఆ చెట్టు పట్టుకున్న తర్వాత, కోస్తున్న తర్వాత 8 చెట్లు కోసి మళ్ళీ ఆమెకు ఎదురొచ్చినామన్నమాట మేము. ఏం పని చేస్తున్నావు నువ్వు? నువ్వు ఆ చెట్టు పట్టుకున్న తర్వాత నేను ఇంకొక అమ్మాయి 8 చెట్లు కోసుకొని మళ్ళీ నీకు ఎదురు వచ్చినాము. ఇట్లా ఉంటే ఎట్లా అవుతుంది? ఇంకా పూలు తెగవు ఇట్లా ఉంటే అని చెప్పి నేను అరిచాను. అరిచిన తర్వాత ఒక డే మళ్ళీ నెక్స్ట్ డే వచ్చింది. ఆ నెక్స్ట్ డేనే పూలకి రేట్లు లేవని చెప్పేసి నేనైతే మాన్పించేశాను. మాన్పించిన తర్వాత ఇంక అప్పటి నుంచి రాలేదన్నమాట ఆమె.
మళ్ళీ మనకి పూలు అయిపోయే టైంలో మళ్ళీ ఆమెనే ఫోన్ చేసి ఇట్లా ఏమన్నా పూలు ఉన్నాయేమో కోయడానికి వస్తాను అని చెప్పి నాకు ఫోన్ చేసింది అనమాట ఆమె. లేవు, అప్పటికి మన పూలు తగ్గిపోయినాయి. నేను మా జేజీ మాత్రమే కోసుకుంటూ ఉండినాను. 6 సేర్లు 7 సేర్లు అవుతూ ఉంటే లేదండి అని చెప్పేశాను అనమాట. సో విసుక్కోకూడదు ఏదైనా కానీ. మనం ఆల్మోస్ట్ నేను తనకి చెప్పాను చాలాసార్లు తొందరగా కోయరు తొందరగా కోయరని. ఒకానొక టైంలో అట్లా అనిపిస్తుంది మనిషికి, నాకు పూలు మిగలకూడదు పొలంలో, అన్నీ పర్ఫెక్ట్గా జరిగిపోవాలి అని అనుకునే టైప్ నేను. అదే అండి, కూలీలను అయితే విసుక్కోకూడదు. నేను ప్రాక్టికల్గా చూసింది అయితే చాలామంది చూడాలి ఈ సంవత్సరం ఎట్లా దేవుడు ఎట్లా రాసి పెట్టినాడో ఏమో అనేది చూడాలి అది. కానీ నెక్స్ట్ ఇయర్ అయితే ఏదో ఒక ప్లానింగ్లో అయితే ఉన్నానండి నేను ఖచ్చితంగా. అది కాక ఇప్పుడు మనం మన సొంత పొలంలో కూడా కాకర చెట్లు ఉన్నాయి కదా, ఆ కాకర చెట్లు పీకేసి దాంట్లో కూడా జాజి పూలు నాటుకోవాలి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఈ సంవత్సరం ఎట్టన్నా కానీ 6 100 అయినా 100 100 అయినా 100 1000 అయినా కానీ ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే చెట్లు నాటేది నాటేది జాజి పూల చెట్లు దాంట్లో. ఎందుకంటే మన పొలం మనకు ఉండాలి ఎప్పటికైనా కానీ. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ ఇయర్ ఒక బిజినెస్ ప్లానింగ్లో ఉన్నాను, అది కూడా వర్కౌట్ అయితే ఖచ్చితంగా పెడతా నెక్స్ట్ ఇయర్. లేకపోతే నెక్స్ట్ ఇయర్ కాకపోయినా కూడా ఆ నెక్స్ట్ ఇయర్ అయినా కూడా పెడతా. ఆల్మోస్ట్ నెక్స్ట్ ఇయరే అనుకుంటున్నాను బిజినెస్ ప్లానింగ్ అయితే. చూద్దాం దేవుడు ఎట్లా పెట్టినాడో. మన జాజి పూలకైతే ఒక 2-3 రోజులు తర్వాత అయితే వాటర్ అయితే పెట్టేద్దామండి. ఒక 2 రోజులు కానీ 3 రోజులు గ్యాప్ ఇచ్చి వాటర్ అయితే పెట్టేద్దాము, ఓకేనా? మన సొంత పొలం దగ్గరికి అయితే వెళ్దాము. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు మన వీడియోని. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి లైక్ చేయండి అబ్బా, మోస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్క కామెంట్ కానీ లైక్ కానీ షేర్ కానీ ఎంతో బూస్టింగ్గా అనిపిస్తుంది అనమాట మన ఛానల్కి, ఓకేనా? సరే అయితే మన సొంత పొలం దగ్గరికి వెళ్దాము, లాస్ట్ వరకు చూడండి వీడియోని. నేను ఒకరోజు ఈ చెట్టు కొట్టడం వల్ల చాలా బాధపడ్డాను. ఇక్కడ వేప చెట్టు ఉంది కదా, నా వీడియోని డైలీ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే నేను స్టార్టింగ్లో చూపించిన వీడియో తీసిన వీడియో చూసిన వాళ్ళైతే గుర్తుపట్టగలరు. ఇది ఇక్కడ ఒక చెట్టు ఉండింది, ఈ వేప చెట్టు మా నాన్న నాకు ఒక్కసారి కూడా ఇంటిమేట్ ఇవ్వకుండా కొట్టించేశాడు అని చెప్పా కదా. ఇది మంచిగా జరిగిందండి, నాకు తెలిసి నాకు మంచిగా జరిగింది ఈ చెట్టు వల్ల.
అంటే మా నాన్న ఏంటి అది కొట్టేయడం తప్పని చెప్పట్లేదు నేను, ఆ చెట్టు కొట్టేయడం తప్పని లేదు, కానీ ఒక్కసారి కూడా నాకు ఇంటిమేట్ ఇవ్వకుండా కొట్టించాడు అనేది అయితే ఒక్కసారి బాధ అనిపించింది అంతే. ఆ చెట్టు కొట్టేయడం వల్ల బెనిఫిటే జరిగింది నాకు తెలిసి. ఎందుకంటే క్లారిటీ అనేది నాకు ఒక 2 డేస్ బ్యాక్ ఇచ్చినాడు మా నాన్న ఆ చెట్టు వల్ల. అది నేను ఇప్పుడు చెప్పలేను, వీడియోలో చెప్పలేను మెయిన్గా. ఇది మా సొంత పొలం. చూశారు కదా, చూశారు కదా మొత్తము. వీడియోని అయితే క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము, ఎందుకంటే కొద్దిగా వర్క్ ఉంది నాకు, తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. బాయ్.